హలో అండి, welcome back to my channel. కొత్తగా చూసే వాళ్ళకి చెప్తున్నాను, నా పేరు లీలా అండ్ మాది గుంటూరు అండి. బట్ ఇప్పుడు మ్యారీడ్ అండ్ హైదరాబాద్కి మూవ్ అయ్యాము. I have two kids and మా అమ్మ వాళ్ళు గుంటూరులోనే ఉంటారు. మా పాప కూడా మా అమ్మ వాళ్ళతో గుంటూరులో ఉంటుందన్నమాట. అయితే వాళ్ళు హైదరాబాద్ వస్తున్నారు మా దగ్గరికి. మా పాపని తీసుకొని మా అమ్మ నాన్న వస్తున్నారని చెప్పి నేను కావాల్సిన రేపు మార్నింగ్ అండ్ ఈవినింగ్కి కావాల్సిన టిఫిన్స్ అవన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఏమేమి ప్రిపరేషన్స్ అవన్నీ ముందే రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను దోశ బ్యాటర్కి ఇవన్నీ రెడీ చేస్తున్నాను అనమాట. నైట్ టెన్ ఫిఫ్టీన్ అయింది, అది జస్ట్ టైం చూపిస్తున్నాను అనమాట. నేను అప్పుడే చూశాను టెన్ ఫిఫ్టీన్ అయింది అయ్యో అని చెప్పి చూసుకుంటున్నాను. అండ్ అలాగే మా అమ్మ వాళ్ళు ఇంటర్సిటీ ట్రైన్కి స్టార్ట్ అయ్యారనమాట. ఇక్కడ మనకి హైదరాబాద్కి వచ్చేసరికి టెన్ ట్వంటీ అలా అవుతుంది. అండ్ సికింద్రాబాద్ టు మా ప్లేస్కి రావటానికి ఆల్మోస్ట్ వన్ అవర్ పడుతుంది, ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలాగా. Ten fifty five sorry eleven fifty five అలా అయిందనమాట. నేను ఇంక ఇప్పుడే కిందకి దిగేశాను. మా అమ్మ వాళ్ళ క్యాబ్ ఆల్రెడీ దగ్గరకు వచ్చిందని చెప్పి నేను చూశాను. ఒక ఫైవ్ మినిట్స్లో వస్తుందని చెప్పి నేను దిగాను. నేను దిగిన ఒక టూ త్రీ మినిట్స్కి క్యాబ్ ఆల్రెడీ వచ్చేసింది మా పాపని తీసుకొని.
బల్లి
అండ్ మేము పైకి వెళ్ళాం. మా బాబు నాకు చెప్పాడు, చెల్లి వచ్చిన వెంటనే నన్ను లేపు, నేను లెగుస్తాను అని. లే లేపకపోతే ఏడుస్తాడని చెప్పి నేను ఇంకా సరే అని లెగవమని చెప్తే లెగవలేదు. మా పాప వచ్చి అన్నయ్య అనగానే వెంటనే లేచి కూర్చున్నాడు అనమాట. ఇదే ఆ వీడియో క్లిప్. ఇంకా అండ్ అలాగే మా పాప చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుంది, వాళ్ళ అన్నయ్య అంటే అంత ఇష్టం తనకి. అండ్ టైం ట్వెల్వ్ అయింది ఇక్కడ. ట్వెల్వ్కి టాయ్స్ అన్నీ తీసి కింద పడేసి మంచిగా ఆడుకుంటుంది తను. వాళ్ళ అన్నయ్య ఏమో ఫుల్ ఆల్రెడీ నిద్రపోయాడు కాబట్టి కొంచెం నిద్ర మంపులో ఉన్నాడు అనమాట. అండ్ వాళ్ళు చెల్లిని చేసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. పడుకో అంటే నో నేను ఆడుకుంటానని చెప్తున్నాడు.
కన్నయ్య బొజ్జుందాం
ఇంకా చిన్నగా పడుకోబెట్టేశాము.
నవి పద బొబ్బుందాం.
ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మా అమ్మ వాళ్ళు తీసుకొచ్చిన స్నాక్స్ ఇవన్నీ ఇంకా మేము ఓపెన్ చేయాలి నైట్ ట్వెల్వ్కి, ఇంకా ఆ టైంలో ఇంకా నిద్రపోయామన్నమాట. మా అమ్మ వాళ్ళు ఏమేమి తీసుకొచ్చారనేది జస్ట్ ఒక క్లిప్ తీసాను చూడండి. ఇక్కడ బూందీ ప్రిపేర్ చేసిందనమాట. మా బాబుకి ఇవి మెయిన్ ఏంటంటే మా బాబు స్నాక్స్ బాక్స్కి చేసి తీసుకొచ్చింది. అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఇవి చందమామ బిస్కెట్స్ ఉంటాయి కదా, అవి బూందీలో వేసుకుంటారు. అది ప్యాకెట్ మిగిలిందని చెప్పి ఎప్పుడైనా ఫ్రెష్గా ఫ్రై చేసుకొని తినచ్చు కదా అని తీసుకొచ్చిందంట. అండ్ మా అమ్మ చేసిన స్నాక్స్ కాకుండా మళ్ళీ మా డాడీ మా మమ్మీకి తెలియకుండా వెళ్ళి ఇవి తీసుకొచ్చారంట, తింటారులే అని చెప్పి మా బాబుకి ఇష్టం అని చెప్పి స్నాక్స్ అవి తీసుకొచ్చాడు. ఇక్కడ వచ్చేసరికి మా అమ్మ రవ్వ లడ్డూస్ కూడా చేసింది. అండ్ అలాగే మా డాడీ జీడిపప్పు పాకం కూడా తీసుకొచ్చారనమాట షాప్ నుండి, ఇది కూడా తీసుకొచ్చారు.
ఇక్కడికి వచ్చేసరికి ఇవి అలసందలు ఇవి ఉంటాయి కదా, అవి మా అమ్మమ్మ పంపించిందనమాట. గ్రీన్ మ్యాంగోస్ ఇవి చెట్టు యాక్చువల్గా మా చెట్టుకి ఉంటే తీసుకొచ్చారు, మా అమ్మమ్మ పంపించిందని చెప్పి. అండ్ మా అమ్మమ్మ అంటే మా హస్బెండ్ వాళ్ళ అమ్మ అన్నమాట. నేను మేనమామని పెళ్లి చేసుకున్నాను, మా మేనమామని. సో మా మమ్మీ అండ్ మా మమ్మీ వాళ్ళ తమ్ముడు అనమాట. ఇక్కడ వచ్చేసరికి పెసరపప్పు ఇవన్నీ ఇంకా మా అమ్మమ్మ పంపించింది, మా అమ్మ వాళ్ళు వస్తున్నారని చెప్పి వాళ్ళతో పంపించింది అనమాట. అండ్ ఇవి చూస్తున్నాను బొబ్బర్లు అని చెప్తే ఇవి గారెలు అవి చేసుకోవచ్చు అని చెప్పి ఇవి జస్ట్ ఊరికే చూస్తున్నాను ఇవి ఏంటివి అని చెప్పి. ఇక్కడ వచ్చేసరికి ఇవి కజ్జికాయలు. మా అమ్మ చెప్పింది ఇవి నేతితో చేసిన కజ్జికాయలు అని చెప్పింది. నేను షాక్ అయ్యాను, నెయ్యితో చేస్తారా కజ్జికాయలు అని చెప్పి. మా అమ్మ అంది నేను ఫస్ట్ టైమే ట్రై చేశాను, ఒకసారి టేస్ట్ చూసి చెప్పు ఎలా ఉన్నాయో, నేను ఫస్ట్ టైమే కదా చేయడం అని చెప్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి డ్రై ఫ్రూట్స్ అనమాట. ఇవి కీవి ఇవన్నీ ఉంటాయి కదా, ఆ ఫ్రూట్స్ అన్నీ డ్రై చేసినవి మా డాడీ వెళ్ళి షాప్లో కొనుక్కొచ్చారు. అండ్ ఇవి వచ్చేసరికి ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన కజ్జికాయలు అనమాట. సో ఇవి స్నాక్స్. అండ్ వెంటనే ఇంకా మా బాబుని రెడీ చేసి స్కూల్కి పంపిస్తుంటే మా పాప నేను వెళ్తాను అని చెప్పి జస్ట్ స్కూల్ వరకు వెళ్ళి బాయ్ చెప్పి ఏడ్చుకుంటూ వచ్చింది, అన్నయ్య వెళ్ళిపోయాడు అని చెప్పి. వద్దు వెళ్ళొద్దు రా అంటే నో నో అని చెప్పి వెళ్ళిపోయింది అనమాట. మా బాబుని పంపించి స్కూల్కి ఇంకా మేము మా మమ్మీ హెల్ప్ హెల్ప్ చేస్తున్నారు కాబట్టి ఇద్దరం కలిసి మేము హౌస్ అంతా క్లీన్ చేసుకున్నాము. అప్పుడప్పుడు డస్టింగ్ చేసుకుంటే కొంచెం నీట్గా ఉంటుంది కదా అని, ఒక్కదాన్ని చేయలేను కాబట్టి మా మమ్మీ వచ్చినప్పుడు మా మమ్మీ హెల్ప్ చేస్తారు కాబట్టి చేసుకుంటున్నాము. ఇక్కడ డస్టింగ్ చేసేటప్పుడు మా బాబు రాసిన ఒక చిన్న క్యూట్ నోట్ కనిపించింది నాకు. స్కూల్కి వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు ఇలా నోట్స్ తీసుకొస్తాడనమాట. జస్ట్ ఒక చిన్న నోట్, I love you అమ్మ, I love you లీలా అని చెప్పి. అది నేను పడేయకుండా దాచుకుంటాను. ప్లీజ్ లైక్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.